నమస్కారం. ఈరోజు గట్టిగా, ధైర్యంగా, గర్వంగా చెప్తున్నాను, మా రాజధాని అమరావతి అని. ఒకప్పుడు మీ రాజధాని ఏది, మీ రాజధాని ఏది, ఎన్ని మీమ్సో అసలు సోషల్ మీడియాలో ఓపెన్ చేస్తే అసలు ఎన్ని రీల్స్ అని, కామెడీ రీల్స్. కొన్ని వేల మంది రైతులు పొలాలు ఇచ్చి బాధపడుతూ ఉంటే వీళ్ళ రీల్స్ అనమాట. బయటికి వెళ్తే మీ రాష్ట్రానికి రాజధాని ఏది, మీ రాష్ట్రానికి రాజధాని ఏది. ఇప్పుడు చెప్తున్నాను, మా రాష్ట్ర రాజధాని అమరావతి. గర్వంగా చెప్తున్నాను, మా రాజధాని అమరావతి. ఖచ్చితంగా 5 సంవత్సరాల్లో అమరావతి ఎలా ఉంటుంది అనేది చూస్తారు మీరు. అమరావతి రాజధానిని కొంతమంది భ్రమరావతి అన్నారు, కొంతమంది శ్మశానంతో పోల్చారు, కొంతమంది అమరావతి ఎన్ని సంవత్సరాలు పడుతుందో తెలుసా, ఎన్ని లక్షల కోట్లు పడుతుందో తెలుసా, కొన్ని వందల సంవత్సరాలు, కొన్ని లక్షల కోట్లు ఖర్చు అవుతుంది అని చెప్పారు. మీ అందరికీ నేను చెప్తున్నాను, ఒక 5 సంవత్సరాల తర్వాత మీరు చూడండి అమరావతి అంటే ఎలా ఉంటుంది, అభివృద్ధి అంటే ఎలా ఉంటుంది అని. ధైర్యంగా ఇంకోసారి చెప్తున్నాను, మా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి. అమరావతే కాదు, రాష్ట్రం మొత్తం అభివృద్ధి అవుతుంది. Vizag, Kurnool, Tirupati, Anantapuram, Chittoor, end to end రాష్ట్రం మొత్తం అభివృద్ధి అవుతుంది.